Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. TPCC జనరల్ సెక్రటరీగా గడ్డం చంద్రశేఖర్ రెడ్డి నియమితులై సందర్భంగా సూర్యాబాయి యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాంసాగర్ చౌరస్తాలో టపాకాయలు కాల్చి, బ్యాండ్ చప్పులతో డ్యాన్సులు చేస్తూ, కేక్ కట్ చేసుకొని, స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ శివకృష్ణమూర్తి, పంపర్ శ్రీనివాస్, చాట్ల వంశీ మాట్లాడుతూ యంగ్ డైనామిక్ లీడర్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి, TPCC రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్, ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్, జై జీసీఆర్.
ఈరోజు చాలా శుభవేళ. ఎందుకంటే కామారెడ్డికి ఒక యువ నాయకుడు, యువ కిషోరం శ్రీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆశీస్సులతో, షబ్బీర్ అలీ గారి ఆశీస్సులతో TPCC జనరల్ సెక్రటరీగా నియామకం చేయడం చాలా ఆనందకరం, చాలా శుభ పరిణామం. ఎల్లవేళలా శ్రీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉండి కామారెడ్డి పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు 24 గంటలు సేవలు అందించడానికి ఆయన తరఫున సూర్యాబాయి యూత్ అండ్ ఈ కుటుంబ సభ్యులందరూ పనిచేయడానికి
పార్టీని ఒక స్థితిలో తీసుకుపోవడానికి కష్టపడుతూ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నందుకు సంతోషంగా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆశీస్సులతో, అలాగే మన లీడర్ మన కామారెడ్డి ముద్దుబిడ్డ షబ్బీరన్న గారి ఆశీస్సులతో ఈరోజు యువ నాయకుడు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి TPCC జనరల్ సెక్రటరీ పదవి వరించింది. మరి తను కూడా యువ నాయకుడు, మరి మార్గదర్శకుడు, అందరు కూడా అందుబాటులో ఉండి, మరి అన్ని వేళలా అందుబాటులో ఉండి అందరు కూడా సాయం చేయాలి. పార్టీని ముందు ప్రగతి పథంలో నడిపిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని రెపరెపలాడించాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
आपको सबको जानकर बहुत खुशी और मसरत हो गई कि कामारेड्डी को एक नई खुशी, के दौरान गड्डम चंद्रशेखर रेड्डी साहब को TPCC जनरल सेक्रेटरी बनाने में हमारे रेवंत रेड्डी साहब चीफ मिनिस्टर साहब को और TPCC president Mahesh Kumar Goud साहब को, जैसा ही कामारेड्डी के हर दिल अजीज मोहम्मद अली शब्बीर साहब को, सबका हम तहे दिल से शुक्रिया अदा करते हैं। आज कामारेड्डी को एक नौजवान हमारे दोस्त को TPCC जनरल सेक्रेटरी बनाने में आप सबका बड़ा हाथ रहा। इंशाअल्लाह कामारेड्डी में अब अच्छे दिन आए हैं। इंशाअल्लाह आपके दरमियान गड्डम चंद्रशेखर रेड्डी एक नौजवान दोस्त हमारा आज बना है। इंशाअल्लाह ऐसा काम करेगा कि तारीख में कांग्रेस पार्टी।